హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to my teaching talkies. ఈ క్లాస్లో కొందరి అభ్యర్థన మేరకు ప్రతిపదార్థాలకు సంబంధించి కొంచెం ఫాస్ట్గా చెప్పేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిపదార్థాలు అనేవి ఒక్కొక్కటి చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. అయినా కానీ మీకు అర్థం కావడం కోసం సింపుల్గా ఫాస్ట్గా చెప్పేస్తాను, జాగ్రత్తగా వినండి. అండ్ ముందుగా మీకోసం ఇన్ని వీడియోలు చేస్తున్నాను, కనీసం చూసినప్పుడల్లా ఒక్కసారైనా లైక్ కొట్టండి అండ్ వీడియోని షేర్ చేయండి. తద్వారా కనీసం నాకు సపోర్ట్ చేసినట్లుగా ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూడండి, Second sem degree second సెమ్లో ఉన్నటువంటి మనకి బుద్ధస్య వైరాగ్యోదయ అనే లెసన్లో ప్రతిపదార్థాలు అనేది క్వశ్చన్ నెంబర్ 7 కింద వస్తుంది పార్ట్ బిలో. సో 4 శ్లోకాలు ఇచ్చి 2 రాయమంటారు కాబట్టి జనరల్గా అన్ని చదవాల్సిన పని లేదు, 1 to 10 చదువుకుంటే సరిపోతుంది. అందులో నుంచే మనకు రాయాల్సిన క్వశ్చన్స్ అనేవి కంపల్సరీ వస్తాయి. సో 1 to 10 వరకు మాత్రం మనం డిస్కస్ చేయడానికి ఈ క్లాస్ అనేది అవసరం అని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో చూడండి ఫ్రెండ్స్, ఆ బుద్ధస్య వైరాగ్యోదయ లెసన్ ఏదైతే ఉందో దాన్ని అశ్వఘోషుడు రాసిండు. బుద్ధ చరితం అనేది గ్రంథం పేరు. కాబట్టి ఫస్ట్ శ్లోకం ఇచ్చిన తర్వాత మనం ఏం రాయాలి? ఫస్ట్ ఆల్రెడీ ఇంటర్ సెకండ్ ఇయర్లో రాసిరు కదా, దాన్ని బట్టే ఫస్ట్ కవి పరిచయం రాయాలి. ప్రస్తుత పాఠ్య భాగము బుద్ధస్య వైరాగ్యోదయము అనున్నది అశ్వఘోషుడి చేత రచించబడిన బుద్ధ చరితం నుండి గ్రహించబడింది. తెలుగులో రాయొచ్చు. ఇంగ్లీష్ వాళ్ళు the present lesson బుద్ధస్య వైరాగ్యోదయ is abstracted from Buddha Charitam of లేదా are written by Ashvaghosha అని ఇంగ్లీష్లో రాసేయండి. రైట్. తర్వాత ఏం చేయాలి? శ్లోకం ఉంది కాబట్టి దాంట్లో ఉన్న పదాలని విడగొట్టుకోవాలి, దాన్ని పద విభజన అంటాం. దాని కింద ప్రతిపదార్థం రాయాలి, లాస్ట్కి భావం రాస్తే సరిపోతుంది. గ్రామర్ రాస్తే రాయండి, లేకపోతే అక్కర్లేదు ఇక్కడ డిగ్రీలో. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఇది శ్లోకం, ఫస్ట్ శ్లోకం. పురం తు, ఇది ఒక పదం. తత్ స్వర్గమేవ, దీంట్లో తత్ ఉంది, స్వర్గమేవ, రెండు పదాలు ఉన్నాయి. తత్ అండ్ స్వర్గమేవ అని. ప్రహరష్టం ఒకటే, కామ శుద్ధాదివాస కామ సమవేక్ష కామ దేవాహ కామ జీర్ణం నరం ఒకటే పదం ఏడు దానిక, కామ నిర్మామిరే ఒకటే పదం, ప్రయాతుం అండ్ సంచోదనార్థం ఇదంతా ఒకటేగా రాయొచ్చు, వేరు వేరు కూడా రాయొచ్చు, మీ ఇష్టం. క్షితిపాత్మజస్య ఒక పదం. ఈ విధంగా పదాలుగా విభజన చేసుకున్న తర్వాత నిలువుగా ప్రతిపదార్థాన్ని రాయండి. రైట్. సో ఇప్పుడు చూడండి, చాలా ఈజీ, చాలాసార్లు వచ్చినటువంటి క్వశ్చనే, ఇంపార్టెంట్ క్వశ్చనే. సో చూడండి, పురం మనం అంటాం, అంతఃపురం అని అంటాం. అంతఃపురం అంటే రాణులు రాజులు ఉండేటువంటి బంగళ పట్టణం అన్నమాట. సో ఇక్కడ పురం అంటే ఆ పట్టణాన్ని, పురం తు అంటే ఆ పట్టణాన్ని. ఏ పట్టణం? ఇక్కడ క్షితిపాత్మజస్య అంటే రాకుమారుడు, అంటే సిద్ధార్థుడు అనమాట. బుద్ధస్య వైరాగ్యోదయం అనే లెసన్ సిద్ధార్థుడు, బుద్ధుడు యొక్క బాల్య జీవనంలో అతని పేరు సిద్ధార్థుడు. తర్వాత అతను జ్ఞానోదయం పొందిన తర్వాత బుద్ధుడయ్యిండు. కాబట్టి అతని ప్రస్తుతానికి మనం యువరాజుగా అండ్ సిద్ధార్థుడిగానే పరిచయం చేసుకుంటున్నాం. కాబట్టి క్షితిపాత్మజస్య అంటే రాకుమారుడైనటువంటి సిద్ధార్థునికి అనమాట. ఓకే, సో ఆ పట్టణాన్ని తత్ స్వర్గమేవ, దానినే ఆ పట్టణమును స్వర్గంలాగా, దానినే స్వర్గంలాగా భావించి ఏం చేస్తుండ అతను? స్వర్గంలా ఉంటే హ్యాపీగా ఉంటాడు కదా, కాబట్టి ప్రహృష్టం సంతోషిస్తున్నటువంటి, భావించి సంతోషంగా ఉన్నటువంటి లేదా సంతోషిస్తున్న, సంతోషంగా ఉన్నటువంటి క్షితిపాత్మజస్య ఏం చెప్పిన రాకుమారుడైన, రాకుమారుడైన ఎవరతను? సిద్ధార్థునికి, సిద్ధార్థుడిని రాయండి, సిద్ధార్థుడిని సమవేక్ష చూసి, సంతోషంగా ఉన్నటువంటి అతన్ని చూసి శుద్ధాదివాస దేవ ఆకాశ నివాసులు, శుద్ధాదివాస అంటే ఆకాశ నివాసులైనటువంటి దేవతలు ఏం చేసిరట? అతను ఇల్లు వదిలి బయటికి వచ్చేటట్లు చేసిరనమాట. ప్రయాతం సంచోదనార్థం ఇంటి నుండి బయటికి వచ్చేటట్లుగా, ఇంటి నుండి లేదా ఇంటిని విడిచే షార్ట్గా రాయాలంటే విడిచేటట్లు, ఇంటిని విడిచేటట్లు ప్రేరేపించడానికి, ప్రేరేపించడానికి లేదా ప్రేరణ కలిగించడానికి జీర్ణం నరం అంటే జీర్ణించిన శరీరం కలిగినటువంటి వ్యక్తి. అతను ఎవరు అంటే ముసలి వ్యక్తి. ముసలి వ్యక్తిని నిర్మామిరే నిర్మించారు, క్రియేట్ చేశారు అని రాస్తే సరిపోతుంది. సింపుల్ గా ఉంది, ఇదే భావంలో వస్తుంది చూడండి. సో ఆ పట్టణాన్ని చూసి దాన్నే స్వర్గంలాగా భావిస్తే, తత్ అంటే దానినే, దానినే అంటే ఆ పట్టణాన్నే స్వర్గంలాగా భావించి ప్రహృష్టం సంతోషంగా ఉన్నటువంటి క్షితిపాత్మజస్య రాకుమారుడైన సిద్ధార్థుడిని సమవేక్ష చూసి శుద్ధాదివాస దేవ ఆకాశ నివాసులైనటువంటి దేవతలు ఏం చేసిరట? ప్రయాతుం సంచోదనార్థం ఇంటిని విడిచి బయటికి వెళ్ళేటట్లు ప్రేరేపించడానికి లేదా ప్రేరణ కలిగించడానికి జీర్ణం నరం ఒక ముసలి వ్యక్తిని నిర్మామిరే సృష్టించారంట అని రాస్తే సింపుల్ అండి, ఇదే భావం అయిపోతుంది. ఓకేనా? సో కవి పరిచయం, పద విభజన, ప్రతిపదార్థం, భావం, నాలుగు భాగాలుగా రాయొచ్చు. రైట్? ఇప్పుడు దీనికి రాసినట్లు అన్నిటి కూడా నేను రాసుకుంటా పోవాలంటే చాలా లేట్ అవుతుంది. ఓకే, కాబట్టి నేను వీలైతే అట్లా చదవడానికి ట్రై చేస్తా, లేదంటే రాయడానికి కూడా ట్రై చేస్తా, కానీ లాస్ట్ వరకు మాత్రం క్లాస్ వినండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ శ్లోకం చూడండి. శ్లోకం చూడండి. తతః కుమారో జరాయాభిభూతం దృష్ట్వా నరేభ్యః పృథుగాకృతిం తం ఉవాచ సంగ్రాహకం ఆగతస్తత్రైవ నిష్కంప నివిష్ట దృష్టి అని చెప్పేసి శ్లోకం ఇచ్చిండు. ఇది కూడా వచ్చినటువంటి క్వశ్చన్, ఇంపార్టెంట్ క్వశ్చన్. సో ఫస్ట్ దేవతలు అతన్ని ఒక ముసలి వ్యక్తిని క్రియేట్ చేసిన తర్వాతనంట ఇతను ఏం చేసిండు? ఆ ముసలి వ్యక్తిని చూసిండు. ఎలా ఉన్నాడు అతను అంటే చూడండి, తతః ఆ తర్వాత, ఫస్ట్ దేవతలు ఆ మనిషిని క్రియేట్ చేసిన తర్వాత కుమార అంటే రాకుమారుడైనటువంటి ఎవరు రాకుమారుడు? సిద్ధార్థుడు అంట. ఏం చేసిండు? జరాయాభిభూతం, జర అంటే ముసలితనం అనమాట. సో జరాయాభిభూతం అంటే ముసలితనంతో ఉన్నటువంటి నరేభ్యః నరులందరికో, మిగిలినటువంటి నరులందరిలో కూడా పృథుగ ఆకృతిం, పృథక్ ఆకృతిం డిఫరెంట్ ఆకృతిలో, ఒక భిన్నమైనటువంటి ఆకృతిలో ఉన్నటువంటి తం ఆ ముసలి వ్యక్తిని దృష్ట్వా చూసి ఇక్కడ సంగ్రాహకం ఆగస్తస్త్ర తత్రైవ, ఇక్కడ మూడు పదాలు ఉన్నాయి. సంగ్రాహకం ఆగతస్థ తత్రైవ, మూడు పదాలుగా పదాలు విభజన అనేది కంపల్సరీగా మంచిగా చేయాలి, ఇష్టం వచ్చినట్టు కాదు. సో సంగ్రాహకం ఆగతస్థ తత్రైవ, ఇక్కడ ఆగతస్థ అంటే తెలుసుకోవాలన్న కోరికతో ఏం చేసిండు, తత్రైవ, ఆ తత్ర అంటే అక్కడే ఆ ముసలి వ్యక్తినే నిష్కంప నివిష్ట దృష్టి, తదేకంగా కన్నార్పకుండా చూడడాన్ని నిష్కంప నివిష్ట దృష్టి అంటారు. తదేకంగా చూస్తూ సంగ్రాహకం సంగ్రాహకుడితో లేదా రథసారథితో ఉవాచ ఈ విధంగా అడుగుతున్నాడంట. ఏమని అడుగుతున్నాడు అనేది నెక్స్ట్ శ్లోకంలో ఉంటుంది. సో చూడండి, తతః ఆ తర్వాత కుమార రాకుమారుడైనటువంటి సిద్ధార్థుడు జరాభిభూతం ముసలితనంతో ఉన్నటువంటి నరేభ్య సాధారణ మానవుల కంటే లేదా నరుల కంటే పృథుగాకృతిం తం భిన్నమైనటువంటి ఆకృతిలో ఉన్నటువంటి ఆ ముసలి వ్యక్తిని దృష్ట్వా చూసి ఆగతస్థ, ఇక్కడ ఉంది సంగ్రాహకంలో ఆగతస్థ తెలుసుకోవాలన్న కోరికతో తత్రైవ అతని అందే నిష్కంప నివిష్ట దృష్టి తదేకంగా చూస్తూ సంగ్రాహకం రథసారథిని ఉవాచ ఈ విధంగా అడిగాడు అని చెప్పేసి సందర్భం సారీ మనకు ప్రతిపదార్థంలో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, నెక్స్ట్ చూడండి. సో చూడండి, క యశ భో సూత నరో అభ్యుపేత కేశైః సీతైర్యష్టి విషక్త హస్తః భ్రూ సంవృతాక్ష శిథిలా నతాంగ కిం విక్రియయశ ప్రకృతిర్యదృశ్చ అని చెప్పేసి శ్లోకం అడిగింది అనమాట. ఇది ఉస్మానియా యూనివర్సిటీలో కూడా గతంలో అడిగినటువంటి క్వశ్చన్, ఇంపార్టెంట్. సో చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు శ్లోకంలో ఆ వస్తున్నటువంటి మానవుడు ఎవరో ఇట్లా డిఫరెంట్ గా ఉన్నాడని చెప్పేసి అనుకున్నాడు కదా, అతన్ని వర్ణిస్తున్నాడు ఇక్కడ. ఆ రథసారథితోనూ ఈ విధంగా అడిగాడని ఉన్నది కదా, ఏం అడుగుతున్నాడు చూడండి. భో సూత, భో అని అంటే ఓయ్, సూత రథసారథి, ఓయ్ రథసారథి, యశ ఈ వస్తున్నటువంటి వాడిని చూపిస్తూ ఆ మనిషిని చూపిస్తూ ఈ అభ్యుపేత నరహ, నరో అభ్యుపేత రాయొచ్చు మీరు, లేదా ఇట్లా కూడా రాయొచ్చు, మీ ఇష్టం సార్. సో ఇక్కడ ఆ అని చదువుతారు, ఎస్ లాగా ఉందని అకార ప్రశ్లేష అంటారు. నరో అభ్యుపేత లేదా అభ్యుపేత నరహ, వస్తున్నటువంటి నరుడు, కహ ఎవరు, ఓ రథసారథి ఆ వస్తున్నటువంటి నరుడు ఎవరు, కేశై కేశములు జుట్టు, సీతైహి ఇక్కడే చూడండి, కేశైహి జుట్టు, సీతైహి తెల్లగా నెరిసి ఉంది, యష్టి విషక్త హస్త హస్తంలో అంటే చేతిలో కర్ర సహాయంతో నడుస్తున్నాడు కాబట్టి చేతిలో కర్ర పట్టుకుని ఉన్నాడు. నెక్స్ట్ భ్రూ సంవృతాక్ష, కనుబొమ్మలన్నీ వాలిపోయి ఉన్నాయి, కన్నులు మూతపడేటట్లుగా కనుబొమ్మలన్నీ వాలిపోయి ఉన్నాయంట. సో భ్రూ సంవృతాక్ష అంటే కనుబొమ్మలు వాలిపోయి ఉన్నాయి. శిథిలానతాంగ, శిథిలం అంటే కోల్పోవడం, అంటే పటుత్వం కోల్పోవడం అనమాట. సో అంగ అంటే శరీర అవయవాలు. సో శిథిలానతాంగ అంటే శరీరం యొక్క అవయవాలు పట్టు కోల్పోయి ఉన్నాయి. విక్రియయశ ఈ రకమైనటువంటి లోపము, ఈ లోపము, ఈ రకమైన లోపం లేదా ఈ లోపము కిం ఏంటి, ఇతను ఇట్లా ఎందుకున్నాడు, ఇతనికి ఏం లోపం వచ్చింది అని చెప్పేసి డౌట్ వచ్చి ఆ పిల్లవాడు అంటే రథసారథి తోటి ఆ పిల్లవాడైనటువంటి రాకుమారుడు సిద్ధార్థుడు అడుగుతున్నాడు అనమాట. ప్రకృతి ఈ లోపము ఏమిటి, ప్రకృతి వలన కలిగిందా, యదృశ్చ లేదా దైవం వల్ల, దైవవశం వలన లేదా దేవతల వలన ఏమైనా శాపగ్రస్తం చేత ఇలా కలిగిందా అని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ చూడండి.
చూడండి, రూపస్య హంత్రి వ్యసనం బలస్య శోకస్య యోనిర్నిధనం రతీనాం నాశ స్మృతీనాం రిపురింద్రియాణాం యశ జరానామ యయైవ భగ్న అని చెప్పేసి శ్లోకం సార్. సో చూడండి, ఈ ముసలితనం అనేది ఏం చేస్తుంది అనే దాని గురించి ఇక్కడ రథసారథి ఆ సిద్ధార్థంతో చెప్తున్నాడు అనమాట. జరానామ, జర అంటే ఏమనుకున్నాం? ముసలితనం అనేటువంటిది. సో ఆ ముసలితనం అనేటువంటిది ఏం చేస్తుందంట? రూపస్య హంత్రి, రూపాన్ని అంటే అందాన్ని, సౌందర్యాన్ని హంత్రి హంతం చేస్తుంది, తగ్గించేస్తుంది. కాబట్టి రూపస్య రూపమును, సారీ ఇక్కడ హంత్రి అని రాయలేదు, రూపమును హంత్రి, రూపస్య హంత్రి అంటే నాశనం చేయును, ఇది వేరే. అండ్ బలస్య బలాన్ని, వ్యసనం, వ్యసనం అంటే చెడు అలవాట్లు అని తెలుగులో మీనింగ్ వస్తుంది, కానీ ఇక్కడ అయితే మాత్రం వ్యసనం అంటే తగ్గించేస్తుంది అనమాట. సో బలస్య వ్యసనం కొన్నిసార్లు సీక్వెన్స్ గా వెళ్తుంది మీనింగ్, కొన్నిసార్లు రివర్స్ లో కూడా వస్తుంది చూడండి. కాబట్టి జరానామ ముసలితనం అనేటువంటిది రూపస్య హంత్రి రూపాన్ని తగ్గించేస్తుంది, బలస్య వ్యసనం బలాన్ని కూడా నాశనం చేస్తుంది, తగ్గిస్తుంది. శోకస్య శోకానికి, శోకం అంటే తెలుసు కదా దుఃఖం, సో దుఃఖానికి యోని అని అంటే కారణం అవుతుంది. అండ్ రతీనాం సంతోషం, రతి అని అంటే ఇక్కడ సంతోషం. సో వీటికి మీనింగ్స్ అనేవి సినోనిమ్స్ గా వస్తుంటాయి కాబట్టి వేరే అనుకోకండి. రతీనాం నిధనః, కాబట్టి ఈ సంతోషాన్ని నిధనం లేకుండా చేస్తుంది ఏది? ముసలితనం అనేటువంటిది. అండ్ స్మృతి, స్మృతి అంటే గుర్తింపు లేదా జ్ఞానం అన్నమాట. సో జ్ఞాపక శక్తి, స్మృతీనాం నాశః, స్మృతీనాం జ్ఞాపక శక్తిని నాశః నశింపచేస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, రిపురింద్రియాణం యశ అంటే ఇక్కడ రిపు ఒక వర్డ్, ఇంద్రియాణం అని ఇంకో వర్డ్ ఉంది, యశ అని ఉంది. కాబట్టి ఇంద్రియాణం ఇంద్రియాలకు అంటే శరీర అవయవాలకు, యశ ఇక్కడ ఉంది కదా యశ, ఇంద్రియాణం యశ, యశ అంటే ఈ ముసలితనం అనేటువంటిది, ఇది అంటే ఈ ముసలితనం అనేటువంటిది, రిపుహు శత్రువు వంటిది. ఓకే, సో యయైవ దాని చేతనే అంటే దేని చేతనే? ముసలితనం చేతనే. యశ మళ్ళా రాస్తున్న ఇది అర్థం కావడం కోసం, యశ ఇతను భగ్నః భగ్నుడయ్యాడు అంటే ఈ విధంగా తయారయ్యాడని చెప్పేసి మనకు ఆ రథసారథి ఈ విధంగా ఒక్కొక్క వర్డ్ ని వివరిస్తుంది అనమాట. సో ముసలితనం అనేది రూపాన్ని తగ్గించేస్తుంది, బలాన్ని నాశనం చేస్తుంది, అండ్ మనిషి యొక్క శోకానికి కారణమవుతుంది, సంతోషమే లేకుండా చేసేస్తుంది, అండ్ జ్ఞాపక శక్తిని తగ్గించేస్తుంది. ఈ ముసలితనం అనేటువంటిది శరీరం యొక్క అవయవాలకు ఒక శత్రువు వంటిది, దీని చేతనే ఇతను ఇలా తయారయ్యాడని చెప్పేసి రథసారథి ఆ సిద్ధార్థితో చెప్పాడనమాట. నెక్స్ట్ చూడండి, అడిగిందే పీతం హేనాపి పయః శిశుత్వే కాలేన భూయః పరిసృప్తముర్వ్యాం క్రమేణ భూత్వా చ యువా వయుష్మాన్ క్రమేణ తేనైవ జరాముపేత అని చెప్పేసి ఉంది. చూడండి, ఈ ముసలితనం అనేది ఏ విధంగా పొందబడింది శిశువు నుంచి క్రమంగా వివరిస్తున్నారు అనమాట రథసారథి. సో హి ఏనాపి, దీన్ని అనేనాపి అంటాం, హనేనాపి, హి అనేనాపి అంటే శిశుత్వే శిశువుగా ఉన్నప్పుడు, ఇతడు శిశువుగా చిన్నప్పుడు చిన్న కిడ్గా ఉన్నప్పుడు, ఇన్ఫాంట్ గా ఉన్నప్పుడు, శిశుత్వే అంటే శిశువుగా ఉన్నప్పుడు, అనేనాపి అతడి చేతనే, పయః పాలు, పీతః తాగెను. అంటే అతడు శిశువుగా ఉన్నప్పుడు పాలు తాగాడు తల్లి ఒడిలో. అండ్ కాలేన కాలక్రమంగా తర్వాత ఏం చేసిండు? భూయః ఒక బాలుడు అయ్యిండు, కొంచెం పెద్దగా ఎదిగిండు బాలుడిగా. ఉర్వ్యాం, ఉర్వి అంటే భూమి, ఉర్వ్యాం అంటే భూమి పైన, పరిసృప్త పాకిండు అనమాట, పాకెను. అండ్ క్రమేణ కాలక్రమంగా యువాం భుక్త్వ, చూడండి యువాం భుక్త్వ యవ్వనాన్ని పొంది, కాలక్రమంగా యువాం భుక్త్వ యవ్వనాన్ని పొంది, తర్వాత వయుష్మాన్ వయోజనుడు లేదా యువకుడు అయ్యిండు. వయోజనుడు అన్నా యువకుడు అన్నా ఒకటే కాబట్టి వయుష్మాన్ అంటే యువకుడు అయ్యిండంట. చ మరియు తర్వాత క్రమేణ మళ్ళా కాలక్రమంగా తేనైవ అతడి చేతనే జరాముపేత ఈ ముసలితనం అనేది పొందబడింది అని చెప్పేసి స్టేజెస్, ముసలితనంకి చేరడానికి స్టేజెస్ ని వివరిస్తున్నాడు అనమాట. అతను శిశువుగా ఉన్నప్పుడు పయహ పీతహ పాలు తాగిండంట. తర్వాత ఏం చేసిండంట? కాలేన కాలక్రమంగా భూయః బాలుడిగా ఎదిగి ఉర్వ్యాం భూమిపైన పరిసృప్త పాకిండు, క్రాల్ చేసిండు. ఆ తర్వాత క్రమేణ కాలక్రమంగా యువ భూత్వ యువ అంటే యవ్వనాన్ని పొంది వయుష్మాన్ యువకుడైండంట. చ మరియు తర్వాత క్రమేణ కాలక్రమంగా తేనైవ అతని చేతనే జరాముపేత ముసలితనం అనేది పొందబడింది అని చెప్పేసి చెప్పాడు అనమాట. నేను ఇంపార్టెన్స్ అన్ని చెప్పేస్తున్నా, వెరీ వెరీ ఇంపార్టెన్స్ ఇవన్నీ. సో జాగ్రత్తగా లాస్ట్ వరకు వినాలి. నెక్స్ట్ చూడండి. నెక్స్ట్ది ఇత్యేవ ముక్తే చలితః స కించిత్ రాజాత్మజ సూతమిదం బభాషే కిమేష దోషో భవితా మమాపి తస్మై తతః సారథి అభ్యువాచ అని చెప్పేసి ఉంది. సో ఇది కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చూడండి, ఇది ఏవ ముక్తే అని ఇంతకుముందు శ్లోకంలో చెప్పబడిన తర్వాత అంట. ఇంతకుముందు ఏం చెప్పిండు రథసారథి? ముసలితనాన్ని పొందే క్రమం చెప్పిండు కదా, అలా చెప్పబడిన తర్వాత అంట ఇది ఏవ ముక్తే, ఇతి అని ఏవ ముక్త ఈ విధంగా చెప్పగా, ఎవరు చెప్పారు? రథసారథి చెప్పగా, స కించిత్ రాజాత్మజలో ఇగో రాజాత్మజ ముందుకు తీసుకురావాలి. స రాజాత్మజ ఆ రాకుమారుడైనటువంటి సిద్ధార్థుడు కించిత్ కొంచెం, కించిత్ అంటే కొంచెం, చలిత చలించిపోయి, కొంచెం నిరుత్సాహపడ్డాడు అనమాట, చలించిపోయి సూతం ఇదం, సూతం సూత అంటే ఎవరు? రథసారథి, ఇదం ఇలా బభాషే ఈ విధంగా చెప్తున్నాడు అనమాట రథసారథి తోటి. కిం యశ కిమేష కిం యశ కిమేష అని అంటే కిం యశ యశ దోషో, ఈ యశ అనేది ఇందులో కలుస్తుంది. యశ దోషో ఈ రకమైనటువంటి దోషము మమాపి, మమాపి నాకు కూడా, నాకు కూడా అంటే ఈయన రాకుమారుడు కాబట్టి రాకుమారుడు అయినప్పటికీ కూడా నాకు కూడా భవిత కలుగుతుందా, కిం ఏంటి కలుగుతుందా ఏమి నాకు కూడా ఈ రకమైనటువంటి దోషము నాకు కూడా అంటే రాకుమారుడు అయినప్పటికీ కూడా నాకు కూడా అది కలుగుతుందా ఏమి అని చెప్పేసి అడిగాడంట. అలా అడిగిన తర్వాత తతః తర్వాత సార తస్మై ఆ రాకుమారుడికి సారథి ఆ రథసారథి అభ్యువాచ తిరిగి జవాబు చెప్తున్నాడు అనమాట. సో తతః తర్వాత తస్మై ఆ రాకుమారుడితో సారథి రథసారథి అభ్యువాచ ఇలా జవాబు చెప్పాను అని చెప్పేసి ఉందన్నమాట. ఓకేనా, నెక్స్ట్ చూడండి.
నెక్స్ట్ చూడండి ఏమడుగుతున్నాడంటే ఆయుష్మతో అపి, ఇగో ఇక్కడ ఆ అంటారు దీన్ని, పా వస్తుంది యశ ఉంది చూడండి. ఆయుష్మతో అప్యశ వయప్రకర్షో నిస్సంశయ కాలవశేన భావి ఏవం జరాం రూప వినాశయిత్రీం జానాతి చైవేచ్చతి చైవ లోకః. నా గెస్ ప్రకారం ఈసారి వచ్చే క్వశ్చన్ అనుకుంటున్నా, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో చూడండి, ఆయుష్మతో అపి అంటే నువ్వు రాకుమారుడివి అయినప్పటికీ కూడా యశ వయ ప్రకర్ష, యశ ఈ రకమైన లేదా ఈ వయ ప్రకర్ష వయోభేదములు, ఈ ఏజ్ డిఫరెన్సెస్ అనేవి నిస్సంశయ సంశయం లేకుండా, సందేహం లేకుండా లేదా నిస్సందేహంగా కాలవశేన కాలక్రమంగా భావి నీకు కూడా కలుగుతుంది అని చెప్పేసి అన్నాడు అనమాట. సో ఈ ఏజ్ డిఫరెన్సెస్ అనేవి రాకుమారుడు అయినప్పటికీ కూడా నీకు డెఫినెట్ గా అవి కలుగుతాయి అని చెప్పేసి అన్నాడు. ఎవరు? సూతుడు అంటే రథసారథి ఆ రాకుమారుతో అంటున్నాడు అనమాట. మళ్ళీ ఏమంటున్నాడు, ఏవం ఈ విధంగా జరాం ముసలితనం అనేటువంటిది రూప వినాశయిత్రి రూపాన్ని నాశనం చేసేదని తెలిసి జానాతి తెలిసి కూడా చైవేచ్చతి చైవ లోకః లోకః లోకులు జనాలందరూ కూడా మళ్ళా ఆ మానవ జన్మనే ఎత్తాలని చెప్పేసి చైవ ఇచ్చతి దీనినే అంటే ఈ ముసలితనాన్ని పొందేటట్లుగా మళ్ళా మానవ జన్మనే కోరుకుంటున్నారు, ఇచ్చతి కోరుకుంటున్నారు అని చెప్పేసి రథసారథి చెప్పాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇది. సో చూడండి నెక్స్ట్, ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. నిస్వస్య దీర్ఘం స్వశిర ప్రకంప్య తస్మించ జీర్ణే వినివేక్ష చక్షుః తాం చైవ దృష్ట్వా జనతాం సహర్షాం వాక్యం స సంవిఘ్నః ఇదం జగాద. ఆ ముసలితనం గురించి విన్న తర్వాత ఈయన ఏం చేస్తున్నాడంటే నిస్వస్య దీర్ఘం దీర్ఘమైనటువంటి నిస్వస్య నిట్టూర్పు విడిచి హా అంటాం చూడండి అది నిట్టూర్పు. సో దీర్ఘమైన నిస్వస్య నిట్టూర్పు విడిచి స్వశిరః తన యొక్క శిరసును ఇట్లా ప్రకంప్య ఊపుతూ ఇటటు ఊపుతూ తస్మించ జీర్ణే ఆ ముసలి వ్యక్తినే తదేకంగా చూస్తూ వినివేక్ష చక్షు తన యొక్క చక్షు ఇక్కడ సారీ వినివేక్ష అని రాయలేదు ఇక్కడ కన్నులను నిలిపి వినివేక్ష అంటే చక్షు వినివేక్ష లేదా వినివేక్ష చక్షు తన యొక్క కండ్లని ఆ ముసలి వ్యక్తిని వైపే నిలిపి తాం ఆ యొక్క సహర్ష హర్షిస్తున్నటువంటి మానవ జన్మను పొందినందుకు సంతోషిస్తున్నటువంటి జనతాం జనులందరినీ దృష్టివా చూసి స ఆ రాకుమారుడైనటువంటి సిద్ధార్థుడు సంవిఘ్న కలత చెందిన మనసుతో ఇదం జగాదహ ఇదం వాక్యం జగాదహ లేదా వాక్యం ఇదం జగాదహ ఈ వాక్యాన్ని అంటున్నాడంట. ఏమంటున్నాడు అది నెక్స్ట్ లో ఉంటుంది. సో ఇక్కడి వరకు అయితే నేను గెస్ చేస్తున్నటువంటి మీరు రాయాల్సిన 2 క్వశ్చన్స్ అయితే వీటిలో ఉంటాయి ఫ్రెండ్స్. సో నా క్లాస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.